ఓం నమః శివాయ. కార్తీక మాసము, కార్తీక పురాణం 6వ రోజు 6వ అధ్యాయము పారాయణము. ఈ కార్తీక మాసములో ముఖ్యంగా మనం చెప్పుకున్నట్లు ఎక్కువగా చాలా భక్తికి ప్రధానమైనటువంటి మాసము, శివకేశవుల మాసము కూడా అని కూడా అంటారు. అంటే ఈ మాసంలో దామోదర భగవానునికి అలాగే శివాలయములో దీపారాధన అనేది చాలా ప్రాముఖ్యత సంతరించుకుందన్నమాట. ఒక్క దీపం వెలిగిస్తేనే ఎంతో పవిత్రమైనటువంటి, ఎంతో పుణ్యము, అలాగే ఏవైనా పాపాలు కూడా హరిస్తాయని మనకి శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. అలాగే ఈ మాసంలో అయ్యప్ప స్వాములు, శివస్వాములు, అలాగే అమ్మవారికి, అలాగే వెంకటేశ్వర స్వామికి ఇలా భక్తులంతా మాలలు వేసి దీక్ష తీసుకొని ఈ పవిత్రమైన మాసంలో చక్కగా దీక్షని పూర్తి చేస్తారు. మనము ఈరోజు 6వ అధ్యాయాన్ని 6వ రోజు పారాయణం చేద్దాం. శ్రీ వశిష్ఠుడు తిరిగిలా చెప్తున్నాడు. రాజర్షి జనక, ఈ కార్తీక మాసం 30 రోజులు కూడా ఎవరైతే శ్రీ మహావిష్ణువును కస్తూరి గంధాలతోనూ పంచామృతాలతోనూ అభిషేకిస్తారో వారికి 10,000 అశ్వమేధాలు చేసిన ఫలితం లభిస్తుంది. కార్తీక మాసం సంధ్యా సమయంలో విష్ణు సన్నిధిలో దీపారాధనం చేసిన, దీపదానం చేసిన వారు విష్ణులోకాన్ని పొందుతారు. పత్తిని శుభ్రపరచి దానితో ఒత్తిని చేసి బియ్యం పిండి లేదా గోధుమ పిండితో ప్రమిదను చేసి ఆవు నేతిని పోసి ఆ పత్తి ఒత్తిని తడిపి వెలిగించి ఒక సద్బ్రాహ్మణుడికి ఆహ్వానించి అతనికి దానం ఇవ్వాలి. నెల పొడుగునా ఈ విధంగా చేసి చివరి రోజున వెండి ప్రమిదను భమిడి ఒత్తిని చేయించి వాటిని బియ్యపు పిండి మధ్యన ఉంచి పూజా నివేదనలను పూర్తి చేసి బ్రాహ్మణులకు భోజనం పెట్టి తరువాత తాము స్వయంగా దీపదాన మంత్రము చదవాలి.
సర్వజ్ఞాన ప్రదం దీపం సర్వసంపత్సు భావహం దీపదానం ప్రదస్యామి కశాంతిరస్తు సదా మమ. జ్ఞానమును, సంపదలను, శుభములను కలిగించే దైవ దీపాదానాన్ని చేస్తున్నాను. దీని వలన నాకు నిరంతరము శాంతి, సుఖం ఏర్పడుగాక అని దీని యొక్క అర్థము అని ఈ విధంగా చెబుతూ పిండితో సహా ఆ దీపాన్ని బ్రాహ్మణుడికి దానం చేయాలి. అలా చేసిన వారు అక్షయమైన పుణ్యాన్ని పొందుతారు. ఈ దీపదానం వలన విద్య, జ్ఞానము, ఆయువృద్ధి, తరువాత స్వర్గభోగాలు కలుగుతాయి. మనోవాక్కాయ కృత పాపాలన్నీ కూడా సమసిపోతాయి. నిదర్శనం కోసం నేను నీకు ఒక కథను వినిపిస్తాను, విను. పూర్వము ద్రావిడ దేశంలో ఒక అనాథ వితంతు ఉండేది. ఆమె రోజు భిక్షాటన చేసి వచ్చిన దానిలో మంచి అన్నము, కూరలు విక్రయించి తాను మిగిలిన అన్నంతో తృప్తిపడుతూ డబ్బును వెనకేయసాగింది. ఇతరుల ఇళ్లలో వంట పనులు, కుట్టు పనులు మొదలైనవి చేస్తూ ప్రతిఫలంగా వారి దగ్గర కొంత డబ్బు తీసుకుంటూ ఉండేది. అదిగాక భిక్షాటన కూడా చేసేది. ఇలా నిత్యం ధనం ఆర్జించడంపైనే మనసు పడిన ఆ వితంతువు డబ్బు సంపాదించడమే తప్ప ఏ రోజు కూడా హరినామస్మరణ చేయడం కానీ, హరికథను, పురాణాలు వినడం కానీ, పుణ్యతీర్థాలు దర్శించడం కానీ, ఏకాదశి ఉపవాసం కానీ చేసి ఎరగదు. ఇటువంటి ఇవి వితంతువు ఇంటికి దైవసేన శ్రీరంగయాత్రికుడు అయిన ఒక బ్రాహ్మణుడు వచ్చి ఆమె స్థితిని చూసి ఆమెకు నరకం తప్పదని గుర్తించి జాలిపడి ఆమెను మంచి దారిలో పెట్టాలనుకుని, ఓ అమాయకురాలా, నేను చెప్పేది శ్రద్ధగా విని ఆలోచించుకో. ఈ తోలు శరీరం వట్టి అశాశ్వతం అని తెలుసుకో. నేల, నీరు, నిప్పు, నింగి, గాలి అనే పంచభూతాత్మకు అయినదే ఈ శరీరం. ఈ దేహం నశించగానే ఆ పంచభూతాలు కూడా ఇంటి కుప్ప మీద కురిసి నలుదిక్కులకు చెదిరిపోయే వాన నీళ్లలా చెదిరిపోతాయి. నీటి మీద నురుగులాంటి నీ తనువు కూడా నిత్యం కాదు. ఇది శాశ్వతం అని నమ్ముకున్నట్లయితే ఆశల అగ్నిలో పడే మిడతల మసి కావడమే తప్ప మేలు అనేది లేదు. మోహాన్ని, భ్రమలను వదిలిపెట్టు. దైవం ఒక్కడే శాశ్వతుడు అని, సర్వభూత దయాకరుడు అని గుర్తించు. నిత్యము హరిచరణాలనే స్మరించు. కామమంటే కోరిక, కోపమంటే దురాగ్రహం, భయమంటే ఆత్మానాత్మీయ భంగత, లోభమంటే ధనవ్యయ చింత, మోహమంటే మమత అహంకారాలు.
ఇటువంటి ఈ ఆరింటిని వదిలిపెట్టు. నా మాట విని ఇక నుంచి అయినా కార్తీక మాసంలో ప్రాతఃస్నానాన్ని ఆచరించు. విష్ణు ప్రీతి కోసం భగవంతునికి అర్పణంగా దీపదానం చెయ్యి. దాని ద్వారా అనేక పాపాల నుండి రక్షింపబడతావు అని హితో చెప్పి తన దారిన తాను వెళ్ళిపోయాడు. అతని మాటల మహిమ వలన ఆమెకు జ్ఞానోదయం అయింది. తను చేసిన పాపాలకు చింతించింది. తాను కూడా కార్తీక వ్రతాన్ని చేయాలని సంకల్పించింది. అందుచేత ఆ సంవత్సరంలో వచ్చిన కార్తీక మాసంలో వ్రత ఆచరణ ప్రారంభించింది. సూర్యోదయ వేళ కల్లా చన్నీటి స్నానం, హరిపూజ, దీపదానం, తర్వాత పురాణ శ్రవణం, ఈ విధంగా కార్తీక మాసం నెల రోజులు ఆచరించి చివరి రోజున చక్కగా బ్రాహ్మణ సమారాధన కూడా చేసింది. తక్షణమే ఆమె బంధాలు నశించిపోయినదై చనిపోయి విమానాన్ని అధిరోహించి శాశ్వత సర్వభోగ సౌఖ్యాలను పొందింది. కాబట్టి రాజా, కార్తీక మాసంలో అన్నింటికంటే ప్రధానమైనది దీపదానం. తెలిసి కానీ తెలియక కానీ ఎవరైతే దీపదానం చేస్తున్నారో వారు తమ పాపాలను నశింపచేసుకున్న వారే అవుతున్నారు. దీన్ని వినినా చదివిన జన్మ సంసార బంధ విముక్తులై విష్ణు భక్తి పరాయణులు అవుతారు. 6వ అధ్యాయము సమాప్త. 6వ రోజు షష్ఠి పారాయణము సమాప్త. ఈ విధంగా వశిష్ఠ మహర్షుల వారు జనక మహారాజుకి ఈ కార్తీక మాసం గురించి చక్కగా ప్రతిరోజు ఒక అధ్యాయంతో ఆయనకి అనేక ఉదాహరణలతో వివరిస్తూ ఉన్నారు. ఒక్క దీపం కార్తీక మాసంలో ఒక్క దీపం వెలిగిస్తే ఆవు నెయ్యితోటి ఎంతో ప్రయోజనం ఉందని చెప్పి తెలియజేస్తున్నాడు. కాబట్టి అవకాశం ఉన్నవారు మీకు దగ్గరలోని శివాలయంలో కానీ లేక విష్ణాలయంలో కానీ ఒక్క ప్రమిదని ఈ శివకేశ మాసంలో ఆవు నేతితోటి వెలిగించి మనస్ఫూర్తిగా మనము పూజలు చేసుకుంటే చక్కని భగవంతుని యొక్క ఆశీస్సులు మనము పొందగలము. మరి ఒక మంచి వీడియోతో రేపు పారాయణంతో కలుద్దాము. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వారైతే కింద ఉన్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. అందరికీ ధన్యవాదాలు.